ఆదర్శ మహిళవి, నిన్ను గురించి అందరూ చెప్పుకుంటారు, నన్ను గురించి చెప్పుకోరు. కానీ ఒక మాట మాత్రం చెప్తున్నాను విను. నువ్వు నన్ను మంగళకరంగా పంపించు, హారతిచ్చి మరీ పంపించు. నేను పోతున్నది చిన్న కార్యం కాదు, నేను తపస్సు చేయడానికి పోతున్నా. బ్రహ్మ దర్శనం అయిన తర్వాత తిరిగి వస్తాను, నీ లోపల వచ్చేందుకు అవకాశం లేదు. నువ్వు వద్దని మాత్రం ఇప్పుడు అనద్దు అని అన్న తర్వాత ఇంక చెప్పినా వినడు గనక హారతిచ్చి పంపించింది. పాపం మందరాచలానికి వెళ్ళాడు, తపస్సు కూర్చున్నాడు, స్నానం చేసి తపస్సు కూర్చున్నాడు, సంకల్పం చేస్తూ ఉన్నాడు. ఏమన్నా అయిపోని, కార్యం సాధయామి దేహమా పాతయామి, ఏదైనా సరే అనుకున్న పని సాధించడమా, బ్రహ్మదేవుని దర్శనం పొంది తిరిగి రావడమా, లేకపోతే ఈ దేహం శిథిలమైపోవడమా, పోని నశించిపోని అని సంకల్పం చేసుకొని కూర్చొని ప్రారంభం చేస్తూ ఉన్నాడు. వ్యాస భాగవతంలో కొన్ని ప్రత్యేకమైన విషయాలు ఉన్నాయి, పోతన భాగవతంలో ఇంకా కొన్ని ఉన్నాయి, విష్ణు పురాణంలో దీని కనెక్షన్ మరొక విధంగా ఉంది. నేను అన్నీ క్రోడీకరించుకొని చెప్తున్నా మీకు. ఇప్పుడు నేను చెప్పేది వ్యాస భాగవతంలో లేదు, కానీ విష్ణు పురాణంలో ఉంది. తమాషా అంటే ప్రహ్లాద చరిత్రే. ఎప్పుడైతే అలా కూర్చున్నాడో, కన్ను మూశాడు, సంకల్పం చేయబోతున్నాడు బ్రహ్మదేవుడి మీద. సంకల్పం దేనికి? విష్ణుమూర్తిని సంహరించాలి, ఇది ఉద్దేశం, ఇంకేమీ లేదు. ఆయన మీద దండయాత్ర చేసిపోవాలి, ఆయనతో పోరాడాలి, తన తమ్ముడిని వధించాడు కనుక ఆయన్ని సంహరించాలి, ఇది ముఖ్యమైనటువంటి విషయం. సంకల్పం చేయబోతా ఉంటే సౌండ్ వినిపించింది ఏదో. ఆపేటట్ల కళ్ళు తెరిచాడు, ఏంటా సౌండ్ అని. మళ్ళీ ఏమీ లేదు, మళ్ళీ మూసాడు. మూసి మళ్ళీ స్టార్ట్ చేస్తా ఉన్నాడు, మళ్ళీ వినిపించింది. ఏమని తెలుసా? నారాయణ నారాయణ. పాయ్ ఇదనుకుంటాడు, చీ నాన్ సెన్స్, ఎవరినైతే వధించాలనుకొని నేను ఇక్కడ కూర్చున్నానో ఎత్తుకోవడమే అతని పేరు వినపడతా ఉంది, అమంగళం కదా ఇది. మంగళకరంగా తపస్సు ప్రారంభించాలి కానీ శత్రువు పేరుతో తపస్సు ప్రారంభించడం ఏంటి, ఎక్కడి నుంచి వస్తుంది అని అన్ని వైపులా చూచాడు, ఎక్కడ ఎవరు లేరు. ఓహో, ఎప్పుడు నేను అదే ధ్యాసలో ఉంటాను కనుక బహుశా లోపల నుంచే వచ్చిందేమో, అందుకని మళ్ళీ ప్రారంభం చేస్తామని మళ్ళీ సంకల్పం చేస్తూ ఉంటే నారాయణ నారాయణ అంటాడు. అటు దూచాడు పైకి, ఎందుకంటే చిలుకలాగా ఉంది వాయిస్ అని అటు దూచాడు. ఓ చిలుక ఎగిరిపోతా ఉంది. ఓహో, ఇది ఎక్కడో ఉంటుంది ఆశ్రమాల్లో, ఇది ఆశ్రమ చిలుకగా ఉంది ఇది. ఆ ఆశ్రమంలో నారాయణ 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 అంటుంటారు వాళ్ళంతా, పరిగిమాల వాళ్ళంతా. అది ఇది నేర్చుకున్నట్టుగా ఉంది, చిలుక కదా, దీనికి ఏం నేర్పిస్తుంది నేర్చుకుంటుంది. కాబట్టి అది విని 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 ఆ నారాయణ భజన అంతా విని దీనికి వచ్చేసిందేమో ఇది, అందుకని నారాయణ అంటుంది. ఏదైనా సరే అమంగళం ఇది, అందువల్ల ఈరోజు స్టార్ట్ చేయకుండా రేపు స్టార్ట్ చేస్తామని మళ్ళీ ఇంటికి వచ్చాడు. చూడండి తమాషా, ఆశ్చర్యపోయింది. భగవంతుడు ఏదో కరుణించినట్టుగా ఉంది. ఈయన ఒక్కసారి అనుకున్నాడంటే మళ్ళీ బ్యాక్ అయ్యే ప్రశ్న లేదు. మళ్ళీ ఇంటికి వచ్చాడు గనక నా జన్మ ధన్యమైందని. ఏమండి రండి రండి రండి. ఎందుకు వచ్చారండి? ఏం లేదు లీలావతి, రేపు వెళ్తాను మళ్ళీ. అంతే, ఈరోజు బాగలేదులే, అక్కడ కాస్త అశుభంగా నాకు అనిపించింది, శకునం బాగలేదు, బ్యాడ్ ఓమెన్ శకునం, అందువల్ల వచ్చేసాను. ఆ రోజు పాపం మంచి వంటలు అవి ఇవి తయారు చేసి పెట్టి, ఎందుకంటే మళ్ళీ ఉదయాన్నే వెళ్తాడు కనుక ఆయనకు రుచికరమైన భోజనాలన్నీ పెట్టి, రాత్రి పడుకున్న తర్వాత వెళ్ళి పాదసేవ చేస్తూ ఉంది. ఆ టైంలో అడిగింది మళ్ళీ, ఎటువంటి తల్లులు ఉన్నారు మన దేశంలో, గుండె కరుగుతుంది నాకు మీకు చెప్పాలంటే ఇప్పుడే. అడిగింది, ఏమండి మీకేదో విఘ్నం జరిగింది అన్నారు కదా, అక్కడ అంతరాయం కలిగిందని, ఏంటి అసలు అంతరాయం అని అడిగింది. అది ఎందుకులే లీలావతి ఇప్పుడని. పర్వాలేదు చెప్పండి, నేను మీ అర్థంగానే కదా. ఏం లేదు, నేను సంకల్పం చేశాను బ్రహ్మదేవుడి కోసం, ప్రారంభం చేశాను. ఎక్కడి నుంచో నారాయణ నారాయణ అనే సౌండ్ వినిపించింది నాకు. చే ఇదేంది అమంగళం కదా, ఎక్కడిది అసలు ఇదని అలా చూచాను, ఎక్కడ ఎవరు లేరు, కానీ నారాయణ నామం మాత్రం వినపడుతుంది. తర్వాత అండి మళ్ళీ ప్రారంభం చేద్దాం అనుకున్నాను, మళ్ళీ అట్లాగే వినిపించింది. అది చిలుక వాయిస్ లాగా ఉండింది. నేను పైకి చూచాను, పైకి చూస్తే చిలుక ఎగిరిపోతా ఉండింది. ఈరోజు మంచిది కాదు, రేపు వచ్చి స్టార్ట్ చేస్తామని వచ్చేసాను. అంటే యాక్చువల్గా ఆ విఘ్నం కల్పించింది బృహస్పతి. బృహస్పతి చిలుక రూపంలో వచ్చి నారాయణ నారాయణ అనడం జరిగింది, విఘ్నం, వీడు వచ్చేసాడు బ్యాక్. ఇప్పుడు ఈమె అడగడంలోనే ఒక 4 సార్లు చెప్పాడు నారాయణ నారాయణ. మళ్ళీ అట్లాగండి, అదే మళ్ళీ రెండోసారి నాకు నారాయణ నారాయణ అనిపించింది. తర్వాత తీరా మళ్ళీ నారాయణ నారాయణ అనిపిస్తే చిలుక. ఇట్లా 4 సార్లు అనేటప్పటికి 8 సార్లు నారాయణ నామం పలికాడు. అప్పుడు అనుకుంటుంది తల్లి, this is the right time. ఇతను ఆవేశం మరొక విధంగా ఉంది ఈరోజు. This is the right time అని అనుకొని, ఏమండి చిలుకేనా, మీరు బాగా చూసారా? చూడండి, ఇంకా చూసేదేంటి, నేను వింటాను, ఏమన్నా కరెక్ట్గా చెప్పండి ఏమన్నదో. నారాయణ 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 అన్నది. మళ్ళీ అగైన్ 8 16. విచిత్రం ఏంటంటే అది ఎట్లండి చిలుక అంత చక్కగా మీరన్నట్టే అనిందంటారా? లేదు లీలావతి, నారాయణ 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 నారాయణ, ఓరి నాయన పోతా ఉంది. ఈ డిస్కషన్లోనే ఆ తల్లి అతని దగ్గర చెప్పిస్తా ఉంది. ఇది రకరకాలైనటువంటి ప్రశ్నలు వేసి అనేక కోణాల్లో నుంచి ఈ ప్రశ్నను కదిలిస్తూ ఏమన్నదా చిలుక నారాయణ నారాయణ అనేది చెప్పిస్తా ఉంది అతని దగ్గర.
ఒక దశలో రేపు వెళ్తున్నాను, నువ్వు జాగ్రత్తగా ఉండు లీలావతి అని తనలో ఒక ఆవేశం కదిలేటప్పటికీ ఆ లీలావతి తల్లిని అట్లా పట్టుకొని దగ్గరగా తీసుకున్నాడు. చూచారా? ఆ సమయంలో అడిగింది, ఏమండి కోప్పడకుండా ఒక్క మాట, కోప్పడే అవకాశం లేదు, వ్యామోహంలో పడి ఉండాడు గనక. అప్పుడు అన్నది, ఏమండి మీరు కరెక్ట్గా చెప్పండి, ఎందుకంటే మీరు ఇంతవరకు మీరు చెప్పిన దాంట్లో ప్రొనౌన్సియేషన్ లేదు, డిఫరెన్స్ కనపడతా ఉంది, వాల్యూమ్ డిఫరెన్స్, మీరు కరెక్ట్గా ఎట్లన్నదో చెప్పండి అంటున్న సమయంలో, లేదు లీలావతి, నారాయణ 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 అన్నది అని చెప్పినప్పుడు అక్కడికి 108వసారి అన్నాడు. ఆ టైంలో ప్రహ్లాదుడు ఎంటర్ అయ్యాడు గర్భంలో. అది అందువల్ల ఆ భక్తి అద్భుతమైనటువంటి భక్తి. అంటే అటువంటి సమయంలో అంత వ్యామోహంతో మనిషి కదిలిపోతున్నటువంటి సమయంలో భగవన్నామం చెప్పించింది ఆ తల్లి. అటువంటి తల్లులే ఈ దేశానికి శ్రీరామ రక్ష. అర్థమవుతుంది? పిల్లల్ని పిచ్చి గంతులంతా వేయిస్తా చూసి ఈ తల్లులు కాదు, ఇదిగో ఇట్లాంటి తల్లులు, ఇటువంటి తల్లులు కావాలి. ఎప్పుడైతే అలా చివరిగా 108 సార్లు పలికాడో ప్రహ్లాదుడు లోపల ఎంటర్ అయ్యాడు అక్కడ. అర్థమైంది? ఉదయాన్నే లేచి వెళ్ళి మళ్ళీ తపస్సు స్టార్ట్ చేసేసాడు మందరాచలం వెళ్ళి. ఇక సామాన్యమైనటువంటి తపస్సు కాదు గనక, కొన్ని వేల సంవత్సరాలు చేశాడు గనక, చుట్టూ పుట్టలు పెరిగినా కూడా తెలియడం లేదు గనక, ఒక సమయంలో బ్రహ్మదేవుడు దర్శనమిచ్చాడు. దర్శనమిచ్చి నాయన అని ఆశీర్వదించగానే ఆ పుట్టలన్నీ తొలగిపోయినాయి. మళ్ళీ ఇంటి నుంచి పోయినప్పుడు ఎట్లాగైతే ఉన్నాడో ఆ విధంగానే తయారైన తర్వాత అడుగుతాడు, నీకేం కావాలి నాయన చెప్పు. మనం అయితే వాడు అడుగుతాడు, అయ్యా ఒకసారి ఇచ్చిన తర్వాత మీరు తప్పరు అనేటువంటి అభిప్రాయంతో అడుగుతున్నా. లేదు నాయన, నేను ఎందుకు తప్పుతాను, నీకేం కావాలనో అడుగు, నువ్వు ఏం కావాలనో అది నేను నీకు ఇస్తాను. గాలిన్ గుంభిని నగ్ని నంబవుల ఆకాశస్థలిన్ దిక్కులన్ రేలన్ గస్రములన్ తమః ప్రబల భూరి గ్రాహ రక్షో మృగ వ్యాళాదిత్య నరాది జంతు కలహ వ్యాప్తిన్ సమస్తాస్త్రశస్త్రాళిన్ మృత్యువు లేని జీవనము లోకాధీశ ఇప్పింపవే.
హే బ్రహ్మదేవ, నేను ఏం వరం కోరి తపస్సు చేశానో తెలుసా? ఈ కఠోరమైనటువంటి తపస్సు నీ దర్శన భాగ్యంతో నాకు తృప్తి కలిగింది. మృత్యువు లేని జీవనము, చావంటూ ఉండకూడదు నాకు జీవితంలో. పుట్టిన ప్రతి మనిషి చనిపోతాడని తెలుసు, జాతస్య మరణం ధ్రువం, కానీ నాకు మాత్రం చావు ఉండకూడదు. మృత్యువు లేని జీవనము లోకాధీశ ఇప్పింపవే. కనుక నేనంటూ చావకూడదు. ఆ ఒక్క మాట అడిగితే సరిపోదు కదా. మీరు బాగా ఆలోచించండి. ఇది దురదృష్టాలంటే. అయ్యా నేను చావకుండా ఉండాలి అనేస్తే పోలే, అట్లా అడగల. గాలిన్ కుంభిని నగ్ని నంబవుల నాకాశస్థలిన్ గాలిన్, వాయువు చేత చచ్చిపోకూడదు. చూడండి.